జై భవానీ అండి అందరికీ. సో మీ అందరికీ ఒక చిన్న <clears throat> మంత్రం అయితే చెప్తాను. సో ఆ మంత్రం జపించడం వల్ల మనకి కార్యసిద్ధి అండ్ అలాగే మనకి రాత్రులు పడుకున్నప్పుడు కొంతమందికి చెడు కలలు అనేవి వస్తూ ఉంటాయి. సో అలాంటివి రాకుండా ఉండడం కోసం అండ్ మనం చేసే ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి జరగడం కోసం అన్నమాట. అది 108 సార్లు జపిస్తే సో మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా అయితే జరుగుతుంది. ఆ మంత్రం ఏంటో చెప్తాను. కుదిరిన వాళ్ళు 108 సార్లు వీలైనప్పుడు చేస్తూ ఉండండి, ఓకేనా? ఓం హ్రీం శ్రీం క్లీం దుర్గతినాశిన్యే మహామాయే స్వాహ.